ఉప్పల్ మార్గంలోని శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఆలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి రాష్ట్ర శాసనసభ speaker Gaddam Prasad Kumar, M L A Bandari Laxma Reddy, standing committee member corporator Bannala Geetha Praveen, Mallapur division corporator P Devender Reddy విచ్చేసి ప్రత్యేకంగా పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో భాగ్యలక్ష్మి, దేవాలయ ధర్మకర్తలు పాల్గొన్నారు.
మనం దేవాలయం చుట్టూ పట్టుకొని ప్రదక్షిణం చేయాలి. అందరూ కూడా మంగళ వాయిద్యంతో ఒక ప్రదక్షిణంగా వచ్చి మనం బయట.
దయచేసి అందరూ కూడా సిద్ధంగా ఉండాలి. ఏమని నామం చెప్పాలి అంటే శ్రీరామ
స్పెషల్ పర్మిషన్ లక్ష్మీ మేడంతో తీసుకొని భోజనాలు పెట్టుకున్నాం ఇక్కడ.
మనందరికీ అత్యద్భుతమైనటువంటి రాష్ట్ర పరిపాలన, అదేవిధంగా చక్కని సనాతన వైదిక ధర్మ పరిరక్షణలో వారు కూడా భాగస్వాములై రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పదనే నమః. ఇదే విధంగా తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గారు పొందినందుకు యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఇదే విధంగా అభివృద్ధి చెందుతూ వారికి బ్రాహ్మణ పండితుల వేద ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రాజముఖే రాజద్వారే రాజపీఠే సర్వదా దిగ్విజయమస్తు.
అన్న కొంచెం సైడ్
వచ్చేయండి బయటికి.
దా అంజనా వచ్చిందా? దా
హలో, దయచేసి హనుమత్ విగ్రహాన్ని జాగ్రత్తగా ఎవరు కూడా తోయకుండా, అగో విగ్రహం చాలా ఊగకుండా దాన్ని జాగ్రత్తగా దర్శించాలని కోరుతున్నాం.
అయ్యగారు రవి ముందుకు రావాలి మీరు. ఓ అయ్యగారు
దయచేసి బ్రాహ్మణ పండితులందరూ కూడా త్వరగా ఇక్కడికి రావాలి, కళ్యాణ విగ్రహాల దగ్గరికి.
రవీంద్ర శర్మ గారు, సంతోష్ గారు.
జింజయే మధన్వనా తీవ్రా సమదో.
క్షేమస్థైర్య ధైర్య వీర్య అభయ ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం నారద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ప్రాప్త్యర్థం సకల కార్యేషు శ్రీ అభయాంజనేయ స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ కరుణాకటాక్ష సిద్ధ్యర్థం షోడశోపచార పూజా కరిష్యే.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. మర్కటేశమవోత్సాహ సర్వజ్ఞ వినాశకా.